హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. ఈరోజు పెరటి తోటలో అయితే మామిడికాయలు, అలాగే పొప్పాయ పండ్లు, ఇంకా కూరగాయలు, ఆకుకూరలు ఉన్నాయి. అవన్నీ మన పెరటి తోటలోకి వెళ్ళి తెంపుకుందాం రండి. ఇంకా మన మామిడి చెట్టుకైతే మామిడికాయలు ఉన్నవి. ఇంక ఈ మామిడికాయలు తెంపేసుకుందాం. ఇంకా మనకైతే దారంతా ఇట్లా లాక్ అయిపోయింది. ఇవన్నీ విత్తనాలు పెట్టుకున్నాము. చూడండి, మొత్తం పచ్చగా ఉన్నాయి. వర్షానికి తొక్కుడు అవుతుంది. తొక్కుడు కాకుండా ఇంకా ఇట్లా మ్యాంగోస్ అయితే తెంపుకుందాం. ఇంకా ఈ మామిడికాయలు అయితే పాట్లకు వచ్చినాయి, తెంపేసుకుందాం. రోజు వానలు పడుతున్నాయి. వావ్, ఇదైతే పండు పండింది చూడండి. ఒత్తగానే ఇగో ఇట్లయితుంది. నాకైతే ఫుల్ హ్యాపీ. ఎందుకంటే మన చెట్టుకు పండు పండిన మ్యాంగో తెంపుకొని తింటే ఆ రుచే వేరన్నమాట. ఇంకా ఈ చెట్లల్లో చాలా ఉన్నాయి మ్యాంగోస్. కొన్ని పాట్లకు వచ్చినాయే తెంపుతున్నా, ఇంకొన్ని తర్వాత తెంపుకుందాం. ఎందుకంటే ఈ మ్యాంగోస్ ఇంచుమించు 50 కాయలు కాయొచ్చు మన చెట్టుకు. కానీ వాళ్ళు తెంపుకపోంగా, వీళ్ళు తెంపుకపోంగా ఈరోజైతే కొన్ని మిగిలిపోయినాయి చూడండి. కానీ ఒకసారి వాన పడ్డప్పుడు నాలుగైదు కాయలు చెట్టు కింద పడ్డాయి. నేను తీసుకుపోయి ఒక దగ్గర వేసిన, కొంచెం పండులాగా అయింది. తింటే ఏం రుచి అనుకుంటుండ్రు, మంచి టేస్ట్. అప్పుడు అనిపించింది స్వర్గాన్ని చూసినట్టు. బరువు బరువు అయింది చూడండి బుట్టి. అమ్మయ్య, ఇంకా మీదికుంది. చెట్టు లెక్కగలవా ఓ నరహరి, గుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి మామిడి పండ్లు కోయగలవా. ఎక్కడానికి వస్తలేదు, ఎగిరి తెంపుకుందాం. బుట్టి అయితే కింద పెడదాం. కూరగాయలు తెంపుతుంటే అల్క ఉంటుంది బుట్టి, కానీ మామిడి పండ్లు భలే బరువున్నాయి. మన చెట్టు ఇంత చిన్న చెట్టే అందుతలేదంటే పెద్దగా అయినాక ఎట్లా తెంపాలో ఏందో. ఇంకా అటు సైడ్ ఉన్నాయి, తెంపుకుందాం పదండి. చెట్టు చుట్టూ తిరిగి తెంపుకోవాలి. వా, బుట్టి ఇరిగిపోయేటట్టుంది. ఇంకా ఇక్కడైతే పెద్ద మ్యాంగో జీడి కారుతుంది. ఇంకా ఉన్నాయి చెట్టుకు, కాకపోతే జర చిన్న సైజు ఉన్నాయి. మళ్ళీ ఒకసారి తెంపుకుందాం. ఇంకా ఇక్కడ కూడా ఉంది రెండు మ్యాంగోస్. బాబోయ్, అందుతాయా? అందించుకోవాలి, తినాలంటే అందించుకోవాలి.
మంచి వాసన వస్తున్నాయి మామిడి పండ్లు. ఇంకా 4-5 కాయలు ఉన్నాయి చెట్టుకు, చిన్న సైజు ఉన్నాయి, అంటే పాటుకు రాలేదు. నెక్స్ట్ టైం తెంపుకుందాం. ఎందుకంటే మామిడి పండ్లు పాటలకు వచ్చినప్పుడు తెంపితేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇక చూడండి, ఇంచుమించు 25 మామిడికాయలు తెంపుకున్నా, మంచిగా పాటలకు వచ్చినాయి, పండ్లు పండినాయి. ఇంకా చెట్టుకు 4-5 కాయలు ఉన్నాయి, అవి చిన్న సైజు ఉన్నాయి. పాటుకు వస్తేనే పండు అనేది రుచిగా ఉంటుంది. ఇంకా ఈ రోజు అయితే మన తొలి పంట మామిడి పండ్ల పంట. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇలా మామిడికాయలు తెంపుతున్నామంటే ఎవరికైనా సంతోషమే కదా. మీరు కూడా కొంచెం ప్లేస్ ఉన్నా ఇలా పండ్ల మొక్కలు పెట్టుకొని న్యాచురల్గా ఇలాంటి పండ్లు పండించుకొని తినండి. ఇంకా తోటలో పప్పాయ పండ్లు గిట్ట ఉన్నాయి, పప్పాయ పండ్లు గిట్ట తెంపుకుందాం. చూడండి, తోటలో పప్పాయ, మామిడి, సపోటా, అలాగే డ్రాగన్ ఫ్రూట్, రేగు పండ్ల చెట్టు అంటే హ్యాపిల్ బేర్, ఇట్లా రకరకాల పండ్ల మొక్కలు పెట్టుకున్నా అన్నీ ఖాతా పూతల మీద ఉన్నాయి. కానీ ఈరోజైతే పప్పాయ మాత్రం పండ్లు పండినాయి. ఇంకా చూడండి, పప్పాయలు గిట 5 పప్పాయలు వచ్చేసినాయి. న్యాచురల్గా ఇలా పప్పాయలు గిట మనం మన పెరటి తోటలో పండించుకోవచ్చు. పండ్లు చూడండి, చూసిరు కదా, ఇదనమాట మన పెరటి తోటలో పండ్ల పంట. రంగురంగుల పువ్వులు ఇలా విత్తనాలు పడి బొకేల మాదిరి ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఇట్లాంటి పూల మొక్కలు మన పెరటి తోటలో ఉంటే కళ్ళకి ఎంతో ఆనందం కదా. అక్కడక్కడ ఇలా పూల మొక్కలు గిట పెట్టుకోవాలి. పూల మొక్కలు పెట్టుకుంటే మనసుకు ఎంతో సంతోషం. ఇక్కడ మన మల్లె చెట్టుకు మల్లె పువ్వులు చూడండి, ఎంతెంత పెద్ద సైజో. ఇక తెంపుకొని కాంటకు గుచ్చుకొని మన జుట్టుకు పెట్టుకుందాం. మన జుట్టు ముందే ఇంత, ఇక అంత జుట్టుకు ఈ 5 పువ్వులు మస్తు. పెద్ద జుట్టు ఉంటేనేమో పెద్ద మాల కట్టుకొని వేసుకోవచ్చు. ఇంకా చిన్న జుట్టు కాబట్టి చిన్నగా జుట్టు కెట్టేసుకుందాం. ఇక్కడ చూడండి, డ్రాగన్ ఫ్రూట్ మొన్న అక్కడ ఉంటే ఈ గుంతలోకి దిగేసినాం కదా, డబ్బాలో ఉంటే అన్ని ఫ్రూట్స్ వస్తున్నాయి చూడండి. ఇవన్నీ చూడండి బడ్స్ వస్తున్నాయి ఇక్కడ, ఇగో ఇక్కడ. అంటే ఇది సంవత్సరం మొక్క, సంవత్సరం పోయినసారి ఒక్కటి వచ్చింది, ఈసారి 3-4 ఫ్లవర్స్ వచ్చేసినాయి చూడండి. అవే కాదు, ఇక్కడ రేగు పండ్లు గిట్ట చూపిస్తారండి. ఇక్కడ రేగు పండ్ల చెట్టుకు కూడా రేగు పండ్లు అవుతున్నాయి చూడండి. హ్యాపిల్ బేర్ మనం మిద్దె తోటలో నుంచి తెచ్చి ఇక్కడ పెరటి తోటకి వేసినాం కదా, ఇక పచ్చగా చిగుర్లు వచ్చి నిండా పూత వచ్చి అన్ని కాయలు వస్తున్నాయి చూడండి. ఇక ఇక్కడ చూడండి కాయలు, అన్ని చిన్న చిన్న కాయలు. అలాగే మన బత్తాయి పండ్ల చెట్టుకు కూడా బత్తాయిలు చూడండి, నిండా బత్తాయి కాయలే చూడండి. ఎక్కడ చూడు నిండా బత్తాయి కాయలు, అలాగే చిన్న చిన్న పిందెలు అనమాట.
ఇట్లా బత్తాయి పండ్లు గిట మన తోటలో పెంచుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసి దానిమ్మ పండ్లు చూద్దురండి, ఎట్లా చేసినాయో చూడండి. ఇక్కడ దానిమ్మ చెట్టు కూడా నర్సరీలో నుంచి తెచ్చిపెట్టుకున్న చిన్న చెట్టుకే గుత్తులు గుత్తులు కాయలు చూడండి. మరి టేస్ట్ ఎట్లుంటాయో తెలియదు, ఇవి తింటే కానీ మనకు తెలుస్తుంది. ఫస్ట్ టైం అనమాట క్రాపు చక్కగా వస్తుంది. అక్కడ అంజూరు మొక్క వస్తుంది, అక్కడనేమో సపోటా పండ్ల మొక్క వస్తుంది, ఇక్కడనేమో రామాఫలం మొక్క. రామాఫలం మొక్కకైతే నిండా పూతే ఉంది. మరి ఈ పూత నిలుస్తుందా ఉంటుందా పోతుందా తెలియదు. ఇక్కడ చూడండి బీట్రూట్ గోవా జామ. ఇక చూడండి మనకు హ్యాపీ గార్డెన్ వాళ్ళు ఇచ్చారు కదా, ఇక్కడ మంచిగా చిన్న సైజు ఒక జామకాయ వచ్చింది, బీట్రూట్ గోవా జామ. ఇంకా మన నిమ్మ చెట్టుకైతే ఆకాకు సందున నిమ్మకాయనే చూడండి, చిన్న పిందెలు ఆకాకు సందున ఒక గజ్జలు పట్టినట్టే పట్టినాయి. ఇది ఎండాకాలంలో తక్కువ వస్తుంది నిమ్మకాయలు, వర్షాకాలంలో ఎక్కువ వస్తాయి. ఎందుకో ఏమో మనకి ఎండాకాలంలో వస్తే కొంచెం మంచిగా ఉంటుంది. వర్షాకాలంలో నిమ్మకాయలు తక్కువే కదా తినేది, ఎండాకాలం అయితే రోజు జ్యూస్ చేసుకొని తాగుతాం. కానీ ఇది వచ్చేది వర్షాకాలంలోనే ఎక్కువ వస్తాయి అన్నమాట మన చెట్టు నిమ్మకాయలు. ఇక జామకాయలు కూడా నిండా పూత, నిండా పూత, అసలు చెప్పలేనంత పూత, సందు లేదనమాట. ఇంకా మన ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు కూడా చక్కగా నీట్గా ఆకులు వచ్చేసినాయి చూడండి. ఇంతకుముందు రోగం పట్టట్టుండే, మొన్న అన్ని పాదులన్నీ వేసి కిచెన్ వేస్ట్ ఎరువు వేసేసుకున్నాము. అలాగే కానుగాకులు అవన్నీ ఉండే కదా, మొత్తం గుంతలు తీపిచ్చి వేసేసినాము. వేసేసిన తర్వాత రోజు వర్షాలు పడుతున్నాయి కదా, ఆ వర్షాలకు మన ఉసిరి చెట్టు కూడా చక్కగా చిగురిస్తుంది. అలాగే ఇక్కడ చూడండి మన చింత చెట్టు, స్వీట్ చింత చెట్టు, చింత చెట్టు కూడా మంచిగా చిగురు వస్తుంది చూడండి. మనకి ఎప్పుడు ఈ చింతపండు కాస్తుందో తెలియదు కానీ మనం పప్పులలో వేసుకున్న చింతపండు కాదండోయ్, మనం తినే చింతపండు అంటే స్వీట్ చింతపండు. చూడండి చక్కగా చిగురులు వచ్చినాయి, మంచిగా చింత చిగురు కూడా ఉంది చూడండి తెంపితే. మరి ఈ చింత చిగురు తెంపడానికి నాకు ఇష్టం అనిపిస్తలేదు, ఎందుకంటే తెంపితే మన చెట్టు ఎక్కడ కములుకపోతుందో అన్న ఒక భయం కదా. అందుకే చింత చిగురు కూడా ఏం తెంపను, ఎందుకంటే మనం బయట చెట్లకు పోతే మస్తు చింత చిగురు, మన తోటలో చింత చిగురు మాత్రం తెంపను. చక్కగా చెట్టు నిండా చింత చిగురే ఉంది. మరి ఇది పెట్టుకొని గిట 3 సంవత్సరాలు అవుతుంది. ఇంతకుముందు మిద్దె తోటలో ఉండే, అక్కడ నుంచి ఇక్కడ పెట్టుకొని సంవత్సరం అవుతుంది. సంవత్సరం నుండి చెట్టు మంచిగా ఇప్పుడు కుదురుకుంది చూడండి. ఇంకా స్వీట్ చింతపండు వచ్చినప్పుడు ఇక తింటుంటే మన నోరు ఇప్పుడే ఊరుతుంది. ఇట్లుంటాయి అన్నమాట మన తోటలో పండ్ల మొక్కలు. ఇంకా అరటి మొక్కలు అయితే 2 రకాలు ఉన్నాయి. అయితే ఆ అరటి చెట్టు ఎప్పుడు గెల వేస్తుందో తెలియదు, కానీ పెట్టుకొని అయితే సంవత్సరం అవుతుంది. నాకు అంతగా తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి అరటి గెల ఎన్ని రోజులకి వేస్తుంది అనేది. ఇంకా మన తోటలో ఎక్కడ పడితే అక్కడ పుంటికూర, తోటకూర విపరీతంగా ఉంది. ఇప్పుడైతే తోటకూర తెంపుకుందాం. ఈ తోటకూర తెంపను, పీకేస్తా. ఇక్కడ చూడండి, ఇదంతా కొండపిండి కూర. నేను విత్తనాలు తెచ్చి ఇక్కడ చల్లేస్తా కదా, ఇట్లా వచ్చేసినాయి. ఇప్పుడు ఈ తోటకూర అంతా తీసేసుకుందాం, ఎందుకంటే ఇప్పుడు తోట అంతా కలిపియాలి. వర్షాలకు కలుపు అనేది చాలా వచ్చింది. ఈ కొండపిండి కూర గిట్ట ఎక్కడంటే అక్కడ పెద్ద పెద్ద పాదులు అయింది చూడండి. ఈ తోటకూర వీకేసుకుంటే కొంచెం తోటలో సందడి అనేది పోద్ది కదా. ఇక్కడ చూడండి, ఇక్కడైతే పెద్ద పెద్దగా గోంగూర అయితే, తోటకూర అట్లే గోంగూర అట్లే. ఇంకా తోటలో తిరుగుతుంటే తొక్కుడవుతుంది అని గిట్ట భయం అవుతుంది. మనము విత్తనాలు పెట్టుకున్నాక తోటలో తిరగొద్దు, పెట్టిన విత్తనం తొక్కుతాం. మన పులిసింత కూర చూసిర్రా, ఇగో ఇదంతా పులిసింత కూరే చూడండి. ఇగో అది వేయకుండానే వచ్చింది. పులిసింత కూర పప్పులు వేసుకుంటే బాగుంటుంది కదా. ఏమో నేనైతే ఎప్పుడు చేయలేదు పులిసింత కూరతోటి వంటలు. అది గిట్ట మీరు కామెంట్లో చెప్పండి, అంటే పప్పులు వేసుకుంటే బాగుంటుందా, చట్నీ చేసుకుంటే బాగుంటుందా. ఇంకా మనం వచ్చినాం వంకాయ తోటలోకి. వంకాయ తోటలో వంకాయలు అయితే మస్తున్నాయి, ఇక తెంపుకుందాం. ఒక్క రకం వంకాయ లేదు, నల్ల వంకాయలు, పొడుగు వంకాయలు, ముళ్ళు వంకాయలు, ఇలా రకరకాల వంకాయలు. ఇక్కడ చూడండి, జీనియా ఫ్లవరు, వైట్ కలరు, చక్కటి పువ్వు మన వంకాయ తోటలో. ఇంకా మల్లె చెట్లకైతే ఎక్కడ చూడు మల్లె పువ్వులే, మంచి వాసన. మన వంకాయ తోటలో అయితే మల్లెపూల వాసనే వస్తుంది. ఇక్కడ అందుతలేవు కదా.
మనం ఇప్పటివరకు ఇక్కడే తెంపుకున్నాము వంకాయలు. కనిపించట్లేదు, సీదు గిట లేదు చూడండి, ఇంత నీట్గా ఉంది, కనిపిస్తలేవు మనకు వంకాయలు. ఇక్కడ ఉంది మన తోట. ఇంత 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 ఏడి వరకు వచ్చిందో చూడండి. ఆశకైతే అంత ఉండాలి కదా, అక్కడి నుంచి ఇక్కడ బాత్రూమ్ వరకు వచ్చేసింది. ఇక్కడ ఉన్నాయి వంకాయలు. ఇంకా తోటలో అక్కడక్కడ పాలకూర ఉంది. ఈ పాలకూర అంతా కట్ చేసుకుందాం. ఈ పాలకూర వర్షాకాలం వస్తే మచ్చ వస్తుంది. మనకు చలికాలంలో మంచిగా వస్తుంది పాలకూర. వర్షాకాలంలో వానలు పడుతుంటే మచ్చ వస్తుంది అనమాట. ఇట్లా తెంపుకుంటే మళ్ళీ ఏమన్నా చిగురు వచ్చి మళ్ళీ ఒకసారి కూరకు సరిపోని వస్తుంది. ఇట్లా మన పెరటి తోటలో 4 విత్తనాలు చల్లుకుంటే పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు వస్తాయి. ఇంకా ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద ఆకులు, మన పాలకూర ఆకులు భలే ఉంది కదా. మనం మార్కెట్లోకి వెళ్ళవలసిన అవసరమే లేదు చూడండి, ప్రతి ఒక్కటి తోటలోనే పండించుకుంటున్నాము. ఇక అంతే, వానాకాలం వస్తే పాలకూర, పాలకూరే కాదు ఆకుకూరలు అన్నీ అంతే. కొంచెం తోటకూర పర్వాలేదు అనుకోండి. చూడండి, బుట్టెడు పాలకూర గిట వచ్చేసింది. ఇంకా తోటలో ఎర్ర తోటకూర చూడండి, కలర్ఫుల్గా ఎంత మంచిగా ఉందో, అసలు కళ్ళకి ఎంతో అందం అనిపిస్తుంది అనమాట ఇట్లాంటి కలర్ ఉన్న ఆకుకూరలు చూస్తే. ఇప్పుడు ఈ ఎర్ర తోటకూర గిట కట్ చేసుకుందాం. చాలు, మనకి ఇంత వచ్చిన తోటకూర మంచిగా ఒకరికి సరిపోద్ది అనమాట. ఇంకా ఇక్కడ ఎర్రాకుల గోంగూర గిట ఉంది, కానీ ఇదేం తెంపము. ఇట్లా ఎర్రది పచ్చది మన తోటలో రకరకాలు ఉంటాయి అన్నమాట. అంటే తోటకూరలో రకాలు, గోంగూరలో రకాలు, వంకాయలలో అయితే చెప్పలేనన్ని రకాలు, టమాటాలు అయితే లెక్కనే లేదు, చిక్కుడు అయితే ఇంకా బోలెడన్ని, మిర్చి అయితే ఇక చెప్పలేనన్ని, అట్లా ఎన్నో రకాలు మనం పండిస్తున్నాం. మన కూరగాయల షాప్ చూసిర్రా మీరు? నేనైతే ఆర్గానిక్గా కూరగాయల షాప్ పెట్టినా. మరి చూడండి మా షాప్లో ఏం కూరగాయలు, ఏం ఆకుకూరలు, ఏం పండ్లు ఉన్నాయో ఒకసారి మీరే చూడండి. చూడండి, పప్పాయ పండ్లు అమ్ముతున్నా, మామిడి పండ్లు అమ్ముతున్నా, అలాగే కూరగాయలు అమ్ముతున్నా, ఇంకా ఆకుకూరలు అమ్ముతున్నా. మీకు ఎవరికైనా కావాలంటే నా నెంబర్కు వాట్సాప్ చేయండి.
నిజంగా అనుకునేరు అమ్ముతలేనండి. అమ్ముతా అంటే అందరూ ఫోన్ నెంబర్ ఇయ్యి అంటారు. అలాగే ఫోన్ చేసి మాకు కావాలి మాకు కావాలంటారు. కానీ నేను అమ్మట్లేదు. మన తోటలో వచ్చిన కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు ఇవన్నమాట. మరి ఈరోజు అయితే పప్పాయలు, మామిడి పండ్లు, వంకాయలు, పాలకూర, తోటకూర వచ్చింది. ఇంకా మన తొలి పండు మామిడి పండు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. మన కష్టం అన్నమాట ఇది. మన 4 సంవత్సరాల కష్టము ఈ మామిడి పండ్ల పంట. ఇంకా పండు వండాలి. సార్ మీరు కూడా తినండి. చూడండి ఇక్కడ రా. నీ పేరేంది?
మేరా.
హుమేరా, నువ్వు గిట్ట తిను. సార్ తినండి, ఎట్లుందో చూసి చెప్పండి. ఇంకా పండు వండాలి. ఎట్లుంది సార్?
చాలా బాగుంది.
నిజంగానా?
నిజంగా.
నిజంగా?
నిజంగా బాగుంది.
చూడు చెప్పు.
చాలా బాగుంది, తీయగా ఉంది.
తీయగా ఉంది. ఇంకా పండు వండలేదు. ఇక మాకు కొంచెం మెత్తగా అనిపించింది, తింటున్నాము. భలే స్వీట్గా ఉంది, స్వర్గం చూసినట్టు అయ్యింది. మరి ఈరోజు అయితే మన తోటలో వచ్చిన పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నమాట. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.